మన గొంతు ఎప్పుడైనా నసగా ఉన్నా కానీ చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా త్వరగా డైజెస్ట్ అయ్యే ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. హలో అండి, హాయ్, నమస్తే. నేను మీ Krishnaveni. Welcome back to Bhavya vlogs. నాలుగు రెబ్బలు వెల్లుల్లి, అలాగే మిరియాలు, అలాగే జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, కారం, అలాగే చింతపండు. మెయిన్ కావాల్సింది చింతపండు అండి. ఈ చింతపండుని మనం కొంచెం వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని ఇలా తొక్క తీసి పక్కన పెట్టాలి. అలాగే ఈ వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు ఈ మూడింటిని కలిపి కొంచెం కచ్చా పచ్చాగా ఇలా దంచుకొని తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఈ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అందులో పోపు దినుసులు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అలాగే మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులోనే మనం ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. అలాగే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ని కూడా యాడ్ చేయాలి. ఇందులోనే పసుపు, ఉప్పు కూడా కలిపి బాగా మరిగి పొంగు వచ్చేంత వరకు ఉండాలి. మనం లాస్ట్లో టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే టమాటా అనేది మన ఆప్షన్ అండి. మీకు ఇన్ కేస్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే లైట్గా కారాన్ని కూడా యాడ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉన్న మిరియాల రసం అనేది రెడీ అవుతుంది. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.